పప్పు అనగానే కొంతమందికి చాలా ఇష్టంగా ఉంటుందండి. ఫేవరెట్ ఐటమ్ అయి ఉంటుంది పప్పు మామిడికాయ, పప్పు టమాటో. కొంతమందికి అసలు ఇష్టం ఉండదు. కానీ ఆ పెసరపప్పు కర్రీని ఒక వేరే విధంగా చేస్తే కనుక కంపల్సరీ మీకు అందరికీ నచ్చుతుందండి. హలో మగువలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva Vlogs. ముందుగా పెసరపప్పుని నీట్గా వాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఇలాగా పచ్చిమిర్చి, ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్ వేసి ఇలాగ బాగా వేయించేసుకోవాలండి. ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత అందులో టేబుల్ స్పూన్ కారము, అలాగే అర టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని బాగా వేయించేసుకోవాలండి. ఉల్లిపాయ బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో టీ గ్లాసు వాటర్ వేసి ఇంకా దాన్ని బాగా ఉడికించేసుకోవాలండి. అంటే మనకి ఉప్మా తాలింపు పెట్టినప్పుడు ఎలా వేసుకుంటామో అలా వేసేసుకుని ఆ వాటర్ అనేది బాగా మరుగుతున్నప్పుడు ముందుగా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్న వంద గ్రాముల పెసరపప్పుని కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలండి. పప్పు అనేది అసలు స్మాష్ అవ్వకూడదండి. పప్పు బద్దలాగే ఉండాలి, కానీ బద్ద అనేది ఉడకాలి. సో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా మనం కర్రీని రెడీ చేసుకోవాలండి. సో మనం రైస్లో కలుపుకొని తింటున్నప్పుడు మనకి ఆ పెసరపప్పు ఫ్లేవర్ అనేది మనకి తగులుతూ ఉంటుంది. ఇది ఆల్రెడీ మనకి అమ్మమ్మలు చేసే కర్రీనే, దాన్ని మనము పచ్చిశనగపప్పుతో చేస్తాము, కానీ ఇక్కడ పెసరపప్పుతో చేస్తున్నామని చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మళ్ళీ కొంత తాలింపు పెడతారు కొంతమంది. మనం ఫైనల్గా ఇలాగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఒక నిమిషం పాటు, అంటే వాటర్ అంతా కూడా మనకి దగ్గర పడిపోయేంత వరకు కూడా ఇలాగా చేసేసుకుంటే కనుక మనకి ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి బద్ద బద్దలా తగిలితే చాలా చాలా ఇష్టంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ టేస్టీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.